సాగర తీరంలో మువ్వెన్నెల జెండా రెపరెపలాడింది. operation sindoor విజయం సాధించిన త్రివిధ దళాలకు మద్దతుగా విశాఖ సాగర తీరంలో భారీ ఎత్తున తిరంగ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీకి ప్రజలు భారీగా రావడంతో బీచ్ మొత్తం భారత మాతాకి జై అంటూ నినాదాలతో మారుమోగిపోయింది. operation sindoor విజయం గర్వించదగ్గ విషయమన్నారు. ఎవరైనా తప్పుడు కూతలు కూస్తే చర్యలు ఉంటాయని తెలిపారు. ఉగ్ర మూకలను పెంచి పోషించే పాకిస్తాన్కు బుద్ధి చెప్పిన ఘనత మన ప్రధాని మోడీకి ఉందన్నారు. దీనిపై మరింత సమాచారాన్ని విశాఖ నుంచి మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
విశాఖపట్నంలో operation sindoor అయితే మద్దతుగా ప్రకటిస్తూ త్రివిధ దళాలకు మేము సైతం ముందొస్తామంటూ చెప్పేసి భారీ ఎత్తున అయితే విశాఖ ప్రజలందరూ కూడా బీచ్ రోడ్డుకి అయితే ఈరోజు చేరుకోవడం జరుగుతుంది. operation sindoor అయితే ఏ విధంగా అయితే మనమంతా విజయవంతం చేశామనే విషయాన్ని అయితే పూర్తిగా ఆ త్రివిధ దళాలకు మేము మద్దతు తెలియజేస్తామని చెప్తూ ఇక్కడ భారీ ఎత్తున అయితే ప్రజలందరూ వచ్చారు. వాళ్ళని అడిగి పూర్తిగా అయితే అసలు ఇది ఎలా చేస్తున్నారు ఏంటనే విషయాన్ని అయితే అసలు ఆపరేషన్స్ ఎలా చేస్తారు, దానికి సంబంధించి ఎలా ఉంటుందనే విషయాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఎలా ఉంటుందండి లోపల ఇప్పుడు త్రివిధ దళాలు, I mean army కావచ్చు, నావీ కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, ఎలా అసలు ఆపరేషన్స్ వచ్చేటప్పుడు యుద్ధం పైన ఎలాంటి సంకేతాలు ఇస్తుంటారు? ముందుగా మీకు
ఒక్కసారి దేశంలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయంటే దానికి ఒక ఒక రచన జరుగుతుంది. అదొక వార్ రూమ్లో ఏర్పాటు చేసి టైం టు టైం అన్ని అప్డేట్స్ తీసుకొని ముందు మెయిన్గా మనం డిఫెన్స్కి ఆలోచిస్తాం. ఆ డిఫెన్స్ మన చేతిలో నుంచి వెళ్ళిపోతుందంటే కనుక మనం ఫైటింగ్ ఫోర్స్ ఉపయోగిస్తాం. సో ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో Indian defence force is very ఎక్కువ ప్రతిష్టంగా ఉంది, దృఢంగా ఉంది. పాకిస్తాన్ మీద ఎప్పుడైనా సరే విరుచుకుపడే శక్తి భారతదేశానికి ఉందని గర్వంగా ఒక సైనికుడిగా చెప్తున్నాను నేను. భారత్ మాతాకి!
operation sindoor అనేది తీసుకున్నారు, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళడం ఎలా ఉంది, మీరు గతంలో పాల్గొన్నప్పుడు ఎలా అనిపించేది?
మా టైంలో it was nineteen seventy two time మాన్యువల్గా పోరాటం అది జరిగేది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత అనేకమైన రిఫార్మ్స్ తీసుకొచ్చి టెక్నాలజీని ఎంతగానో పెంచి వాళ్ళు ఆక్యుపై చేసుకున్న పీఓకేని మనం తీసుకుంటే ఎంతో బాగుండు. కానీ దేశం ప్రపంచంలోని ప్రజలందరూ కూడా యుద్ధం వద్దు వద్దు అనటం మూలంగా నరేంద్ర మోదీ గారు దీన్ని శాంతింపజేశారు. నా ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఈ ఉగ్రవాదాన్ని రూపుమాపాలి, దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే మళ్ళీ రాకుండా చేయాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.
సురేష్ గారు అనే ఇతను అయితే ఉన్నారో పూర్తిగా అయితే ఈ యొక్క త్రివిధ దళాలకు సంబంధించి నావీకి సంబంధించి ముఖ్యంగా తూర్పు నావిక దళం అయితే విశాఖపట్నంలో ఉంది. సార్ చెప్పండి, అసలు నావీ అనేది ఇంత అపూర్వమైన వర్క్ అయితే చేసింది, ఈ ఒక్క వర్కౌట్ ఈ విజయం వెనకాల నావీ ఉంది, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నేవీ అంటే యాక్చువల్లీ ఈ సింధూర్ operation sindoor విజయం అంటే ఇది సింగిల్ గా పోరాడి గెలిచింది కాదు. ఇది నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ముగ్గురు కలిసి ఒక కోఆర్డినేషన్ గా సిస్టమేటిక్ గా చేసిన అటాక్ మీద మనం గెలిచాం. నేవీ ఈ రోజు మన దేశంలో మన ట్రై సర్వీసెస్ చాలా స్ట్రాంగ్ గా ఉంది, మనం చాలా అడ్వాన్స్ గా ఉన్నాం. దీనివల్ల ఏంటంటే మూడు రోజుల్లోనే మన పాకిస్తాన్ ని ఓడగలిగాం.
ముఖ్యంగా రష్యా మనకు సపోర్ట్ చేస్తుందండి, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? రష్యా మనకు సపోర్ట్ అది ఎలా అనిపిస్తుంది? ఎందుకంటే నావీలో కీలకంగా రష్యా కూడా ఎప్పుడు కూడా ముందుంటుంది అంటే అంటుంటారు, దాన్ని ఎలా చెప్పొచ్చు అంటారు?
ఎప్పుడు మనకి ఇప్పుడు కాదు, నైన్టీన్ సెవెంటీ నైన్ ముందు సెవెంటీ వన్ ముందు నుంచే రష్యా మనకి ఒక బ్రదర్ లాంటిది. ఏ కష్టాలైనా సరే, ఏ నష్టమైనా సరే రష్యా మనకి సపోర్ట్ గా ఉంటుంది. మనం కూడా అలాగే రష్యాకి ఎప్పుడు సపోర్ట్ గా ఉంటాం. మనకి ఎప్పుడు కష్టమైనా సరే ఫస్ట్ మనతో పాటు ఫస్ట్ వచ్చింది రష్యా మాత్రమే. వేరే దేశం మనం డౌట్ఫుల్ గా ఉన్నా సరే రష్యా మాత్రం మనకి ఎప్పుడు సపోర్ట్ గానే ఉంటది.
పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేసిందో దానికి ధీటుగా భారత్ భారతదేశం అయితే ఎదుర్కోవడం జరిగింది. అందుకు సంబంధించి అయితే పూర్తి సమాచారం అయితే మనతో అయితే విష్ణు కుమార్ రాజు గారు ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం. సార్, ఎలా అనిపిస్తుంది సార్ ఈ యొక్క మన యొక్క విజయంగా ఇది ప్రతిఫలించవచ్చు? పూర్తి స్థాయిలో కూడా ఒక జాతీయ జాతీయ తత్వాన్ని పంచుకునేలా ఇంతమంది జనం కూడా రావడాన్ని ఏ విధంగా చూడొచ్చుంటారు?
ఇది భారతదేశానికి అద్భుతమైన విజయము. అట్లాగే భారతీయులందరికీ కూడా మంచి గర్వకారణంగా జరిగిన మొన్న ఇన్సిడెంట్ కూడా మొత్తం యావత్ భారతదేశము భారతీయులందరూ ఒకటే, కుల మతాలతోటి సంబంధం లేకుండా, రాజకీయాలతో కూడా సంబంధం లేకుండా అందరూ కూడా మన భారతదేశం పైన ఎవరైనా తిరుగుబాటు కానీ ఎవరైనా టెర్రరిస్టులు కానీ వస్తే ఏ విధంగా ధీటుగా సమాధానం చెప్పాలో అనేది అందరికీ తెలిసింది.
ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మేము అన్ని విధాలా కూడా యుద్ధం చేయడానికి ఎప్పుడు కూడా సంసిద్ధమంటూ ఉన్నారు. అలాగే ప్రజలు కూడా ఏ చేష్టలకైనా సరే మేము ముందుకు తీసుకురావడానికి అయితే ముందుకు వస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. కూటమి నాయకులు కూడా ఇక్కడ రాజకీయ పార్టీలు ఏమీ లేకుండా రాజకీయ పార్టీలకు అతీతంగా ఈ యొక్క ఈ యొక్క ర్యాలీ అయితే జరుగుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్తో సూర్యప్రకాష్, Raj News, Visakhapatnam.